సాధారణంగా ఏపీ డిప్యూటీ సీఎం Janasena అధినేత పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్లో ప్రచారం చేస్తే జనాలు భారీగా వస్తారు, తెలిసిన విషయమే. తెలంగాణ హైదరాబాద్లో ప్రచారం చేసినా భారీగా వస్తారు జనాలు, తెలిసిన విషయమే, ఎందుకంటే ఆయన నైజాం కింగ్ కాబట్టి. మహారాష్ట్రలో ప్రచారం చేసినా గానీ జనాలు భారీగా రావడం ఏంటి? నిజంగా రెండు వారాల క్రితం, ఒక వారం క్రితం పవన్ కళ్యాణ్ మహారాష్ట్రలో కొన్ని స్థానాల్లో ప్రచారం చేసిన తర్వాత అక్కడి జనాలు నీరాజనాలు పలికిన తీరు చూసి ఇక్కడి రాజకీయ విశ్లేషకులు, ప్రత్యర్థులు సైతం కాస్త ఆశ్చర్యపోయారు, భయపడిన పరిస్థితి మనం చూసాం. ఇక పవన్ కళ్యాణ్ మహారాష్ట్రలో Solapur అనే ప్రాంతంలో కూడా పర్యటించారు. అక్కడి బీజేపీ అభ్యర్థి తరఫున ప్రచారం చేశారు. అక్కడ ఆ బీజేపీ అభ్యర్థి ఘన విజయం సాధించారు. ఆయన గెలిచిన తర్వాత వెంటనే చేసిన పని ఏంటో తెలుసా? పవన్ కళ్యాణ్ కి thanks చెప్పడం. తన కృతజ్ఞతా భావాన్ని పవన్ కళ్యాణ్ కి తెలియజేశారు. ఏమన్నారంటే గెలిచిన తర్వాత Solapur లో బీజేపీ అభ్యర్థి, నేను పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. పవన్ జీ, మీ వల్లే నేను గెలిచాను. మీ ప్రభావం ఇక్కడ చాలా ఉంది. Solapur లో మీరు చేసిన ర్యాలీ నాకు చాలా అంటే చాలా హెల్ప్ అయింది. రెండు గంటలు మీరు చేసిన రోడ్ షోకి భారీగా జనాలు వచ్చి సపోర్ట్ చేశారు. మీ మాటలతో మహారాష్ట్ర Solapur ప్రజల్ని మీరు ప్రభావితం చేశారని తెలిపారు. పవన్ కళ్యాణ్ అక్కడికి వెళ్లి హిందీలో స్పీచ్ ఇవ్వాల, తెలుగులో స్పీచ్ ఇవ్వాల, ఇంగ్లీష్లో స్పీచ్ ఇవ్వాల, మరాఠీలో స్పీచ్ ఇచ్చారు. అది క్లిక్ అయింది బాగా. ఎందుకంటే అక్కడ లోకల్ జనాల నాడిని పట్టుకున్నారు, వాళ్ళ ఎమోషన్స్ ని పట్టుకున్నారు. వాళ్ళ ఎమోషన్స్ కి తగ్గట్టు, అక్కడి ప్రజల ఎక్స్పెక్టేషన్స్ తగ్గట్టు ఆయన స్పీచ్ డెలివరీ చేశారు. కాబట్టి పవన్ కళ్యాణ్ అక్కడ క్యాంపెయిన్ సూపర్ డూపర్ హిట్ అయింది. అది ఈ అభ్యర్థి ఎవరంటే బీజేపీ అభ్యర్థి Devendra Rajesh Kothe, ఆయనకి బాగా హెల్ప్ అయ్యి ఇప్పుడు విజయం సాధించారు. అందుకే ఆయన పవన్ కళ్యాణ్ కి వెంటనే thanks చెప్పారు గెలిచిన తర్వాత. సో అది అండి సినాప్సిస్. రైట్ now ఈ రాజేష్ గారి ఏదైతే పవన్ కళ్యాణ్ గారి గురించి పొగిడారో దాన్ని అందరూ కూడా సోషల్ మీడియాలో Pawan Kalyan fans అందరూ వైరల్ చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ రేంజ్ ఇదిరా అని చెప్పి పవన్ కళ్యాణ్ గురించి ఎలివేషన్స్ ఇస్తున్నారు సోషల్ మీడియాలో. అది సినారియో.